ముందు మహిళా సోదరులకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. దాదాపు వన్ ఇయర్గా ఈ కూటమి ప్రభుత్వం రావటం, కూటమి ప్రభుత్వంలో కూడా ఈ బీజేపీ జనసేన అనేది వాళ్ళు కూడా ఏ విధంగా పనిచేస్తున్నారో మీకు అందరికీ కూడా తెలుసు. ఈ ఒక్క సంవత్సరంలోనే మహిళలపైన ఎన్ని అత్యాచారాలు జరుగుతున్నది, మరి చిన్న వయసు ఉండే వాళ్ళపైన ఎంత ఎక్కువగా రేపులు జరుగుతున్నది.
సుప్రీం
ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో ఈ ఒక్క సంవత్సరం జరిగినట్టు మహిళలపైన హత్యలు కానీ, రేపులు కానీ, మానభంగాలు కానీ ఎప్పుడు కూడా చరిత్రలో జరగలేదు. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు ఇవ్వటం, మహిళా లోకం అంతా కూడా ప్రతి జిల్లాలో రావటం, వాళ్ళు కూడా చెప్పటం జరిగింది. ఎందుకంటే మహిళలు ఎక్కడ ఉంటే, మహిళల్ని ఎవరైతే పూజిస్తారో, ఏ ఇల్లు అయితే మహిళలకి గౌరవిస్తారో, ఏ ఊరైతే మహిళల్ని బాగా చూస్తారో ఆ ఊరు కానీ ఆ దేశం కానీ బాగుపడుతుంది. పూజింపబడిన వాళ్ళు ఎవరైనా ఉండారంటే మహిళలే. అందుకే మహిళల్ని కూడా భూదేవతగా చేశారు. అందుకే జగన్మోహన్ రెడ్డి రావటం, ఆయన ఐదు సంవత్సరాలు మహిళలు కూడా ఏ విధంగా తీసుకొని వచ్చారో ఒక్క తూరి మీరు ఆలోచించండి. మహిళా లోకాన్ని ఆయన ఏ విధంగా తన తల్లి మాదిరిగా, తన బిడ్డల మాదిరిగా చూసుకున్నాడు. అదేవిధంగా మహిళల కోసం పార్లమెంట్లో వాళ్ళకి పార్లమెంట్లో కూడా మహిళ రిజర్వేషన్ కావాలా, అసెంబ్లీలో కానీ పార్లమెంట్ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ రిజర్వేషన్ కావాలని పోరాటం చేసినటువంటి వ్యక్తి ఈ చరిత్రలో ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకాలు పెట్టినా కానీ మహిళల గురించి పెట్టారు. ఏ పథకాలు తీసుకుని వచ్చినా మహిళల పైన, వాళ్ళ లోన్ల పైన, వాళ్ళకి అకౌంట్ల పైన కూడా వేయటం జరిగింది. ఈరోజు నిజంగా నిన్న జరిగిన సంఘటన చూస్తే ప్రపంచంలోనే ఎక్కడ కానీ ఇటువంటి దౌర్జన్యం చేసిన సంఘటనలు నాకు నాకు చూడలేదు, నేను వినపడలేదు. మనకు మీకందరూ కూడా, మీరందరూ కూడా జర్నలిస్టే, సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి శ్రీనివాసులు, కొమ్మినేని శ్రీనివాసులు గారు దాదాపు నలభై యాభై సంవత్సరాలుగా ఆయన పత్రికల్లో ఉండారు, పద్దెనిమిది సంవత్సరాలు డిబేట్లు ఉండరు.
కొమ్మినేని
ఏ రోజు కూడా ఆయన ఎవరిని కూడా ఒక చిన్న పల్లెత్తు మాట మాట్లాడలేదు. ఎక్కడ కానీ ఒక కాంట్రవర్సీగా ఆయన రాలా. అటువంటి వ్యక్తిని మొన్న శనివారం అంటే ఫ్రైడే ఆరో ఆరో తేదీ ఆయన డిబేట్లో మన కృష్ణరాజు గారు రావటం, ఆయన కూడా జర్నలిస్ట్ కాబట్టి ఆయన కూడా జర్నలిస్ట్ కాబట్టి వచ్చి మాట్లాడినప్పుడు ఏ విధంగా జరిగిందంటే అక్కడ ఆ మహిళల్ని ఏదో వేశ్యలు అని చెప్పి చెప్పడం చెప్పడం ప్రతి ఒక్కరూ ఖండించారు. ఎవరైతే కూడా మహిళల్ని కానీ అసహించుకున్నా వాళ్ళని తిట్టినా కానీ వాళ్ళు చరిత్రహీనులు అయిపోతారు. ప్రతి ఒక్కరు కూడా ఖండించినారు. జగన్మోహన్ రెడ్డి సంస్థ కూడా ఖండించింది. ప్రతి ఒక్కరు కూడా ఇది ఈ విధంగా జరగకూడదని చెప్పారు. కానీ నిన్న జరిగిన సంఘటన మీకు అందరూ కూడా తెలుసు. కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేసి డెబ్బై సంవత్సరాల వ్యక్తి అయినా అరెస్ట్ చేయడమే కాకుండా రాత్రంతా పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. నిజంగా నేను చంద్రబాబు నాయుడిని మీ ద్వారా ఒక క్వశ్చన్ వేస్తున్నాను. మీ ప్రభుత్వంలో ఈ మంత్రులుగా పనిచేసేవాళ్ళు కానీ ఎంత మహిళల్ని ఎంత అసహ్యంగా మాట్లాడినారు, ఏ విధంగా దూషించారు. అదేవిధంగా ఇప్పుడే చెప్పారు విజయానంద రెడ్డి గారు కూడా మన మన ఇక్కడ రోజమ్మని ఏ విధంగా మాట్లాడినారు. ఎక్కువగా ఏ విధంగా ఉందంటే పత్రికలంతా జగన్ చంద్రబాబు నాయుడు చేతిలో పడిపోయింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి మీకు అందరూ కూడా తెలుసు, ధనం ఉంది, మాఫియా ఉంది, మందు ఉంది, మీడియా ఉంది. ఈ మీడియానంతా చంద్రబాబు నాయుడు బాగా ఆయన కంట్రోల్ చేసుకుంటాడు కాబట్టి ఆ మీడియా ఈ ఈ సాక్షి పేపర్ అనే దాని సాక్షి మీడియాని అతను ఏమి చేయలేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఈ ఒక్క వంద ఒక సంవత్సరంలో జరిగిన అన్యాయాలంతా కూడా సూపర్ సిక్స్ దగ్గర నుంచి ఏది అమలు చేయలేదని దాన్ని గొంతెత్తి మాట్లాడే ఈ సాక్షి పేపర్ పైన నిన్న వాళ్ళు ఏ విధంగా చేశారో మీకు అందరికీ కూడా తెలుసు. అసలు ఏం సంబంధం ఉంది సాక్షి పేపర్ని అక్కడ మాట్లాడి, ఇప్పుడు మీ దగ్గర కూడా నేను మాట్లాడుతున్నాను, మీరందరూ ఇక్కడ కూర్చొని ఉండరు. నేను ఏదైనా మాట్లాడేస్తే అది మీకు మీకు సంబంధం అని చెప్పి, మీ పేపర్లకు సంబంధం చెప్పి, మీ మీడియాకి సంబంధం చెప్పి సంబంధం అని చెప్పి ఒక పెద్ద కుట్ర చేశారు.
ప్రెస్లో ప్రెస్లో మా ప్రెస్లో మీడియాలో మాట్లాడు.
ఈ కుట్ర ఎంతవరకు అయిందంటే చంద్రబాబు బాగా తెలుసు, ఆర్థిక వనరులు దెబ్బతీయాల.
నేను మీడియాలో మాట్లాడుతాను.
అందుకే చంద్రబాబు నాయుడు తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తి అంతా, ఎందుకంటే నిన్నంతా జరిగింది చంద్రబాబు నాయుడుకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు, వాళ్ళ భార్యలు, అక్కడ తెలుగుదేశం తెలుగుదేశానికి సంబంధించిన మహిళలు అందరూ కూడా వచ్చి ఏ విధంగా చేశారో మీరందరూ కూడా చూశారు.